Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి కందగడ్డ పులుసు అండి. వీటిని స్వీట్ పొటాటో అంటారు, చిలగడ దుంప అంటారు. చింతపండు అండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. కందగడ్డనండి వాష్ చేసుకొని పొట్టు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది నువ్వుల ఉండ అండి. దీంట్లోకి నువ్వుల పొడి, బెల్లం కావాలి. నేను నువ్వుల ముద్ద వేస్తున్నాను, పొడిలాగా చేసి వేస్తానండి. లేదంటే నువ్వులు వేయించుకొని పొడి చేసుకోవాలి. బెల్లం కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర, ఆవాలు, నేను శనగలండి మొలక వచ్చిన శనగలు వేసాను. ఆనియన్ వేసుకోవాలి. తర్వాత అండి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అండి మనం కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కలు వేసుకోవాలి. కందగడ్డ అండి తొందరగా ఉడుకుతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ కూడా. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచండి. కందగడ్డ కొంచెం మగ్గాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలండి. ఇప్పుడండి నువ్వులా ఉండ ఉంది కదా, నేను ఈ విధంగా పొడిలాగా చేసి పెట్టుకుంటున్నాను. దీంట్లోకి బెల్లం కానీ చక్కెర కానీ వేస్తేనే బాగుంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నువ్వులా ఉండండి, చూసారు కదా, ఈ విధంగా పొడిలాగా చేసి పెట్టుకోవాలి. కందగడ్డ కొంచెం ఉడకాలండి. కందగడ్డ ఉడికిన తర్వాత అండి మనం ముందే నానబెట్టుకున్నాం కదా చింతపండు అండి, ఈ విధంగా వాటర్ లాగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. కొంచెం వాటర్ పడుతుందండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడంటే దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి అండి, తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అండి మూత పెట్టేసి ఉంచాలండి ఒక 10 మినిట్స్ అండి. అప్పుడే వాటికి ఉప్పు కారం అన్నీ పడుతుందండి. 10 మినిట్స్ మరిగించుకుంటే బాగుంటుంది. తర్వాత అండి దీనిలో నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసిన తర్వాత అండి ఒక 2 మినిట్స్ అండి కొంచెం మరిగితే సరిపోతుంది. పులుసు మీకు చిక్కగా ఉండాలంటే బియ్యపిండి కానీ శనగపిండి కానీ తీసుకోనండి. కొంచెం వాటర్ కలుపుకొని ఈ పులుసులో కలుపుకోవాలండి, అప్పుడు చిక్కగా ఉంటుంది. తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసుకోనండి, మూత పెట్టేసి ఉంచాలి.
ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.